Rashmikamandanna చలో సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. రీసెంట్గా వారసుడు చిత్రంలోనూ తన అందచందాలతో అలరించింది. గీతా గోవిందంతో బ్లాక్ బస్టర్ని అందుకుంది ఈ అందాల భామ. పుష్ప మూవీతో పాన్ ఇండియా హీరోయిన్గా గ్రాండ్ సక్సెస్ని ఎంజాయ్ చేస్తుంది. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో లెక్కకు మించిన చిత్రాల్లో తన గ్లామర్తో ఆకట్టుకుంది. చాన్నాళ్లుగా గ్లామర్లో తగ్గేదేలే అన్నట్లుగా వెలిగిపోతోంది. ఈ ముద్దుగుమ్మ గ్లామర్ సీక్రెట్ ఏంటో చెప్పమంటూ ఆమెను ఆరా తీసింది మీడియా. దాంతో తన సౌందర్య రహస్యం ఏమిటో విపులంగా చెప్పింది రష్మిక. హీరోయిన్గా ఎంటర్ అయ్యేటప్పుడు నాకు ఫిట్నెస్ గురించి తెలియదు. చలో సినిమా హిట్ అవ్వగానే ఫిట్నెస్ ట్రైనర్ని నియమించుకున్నా. రోజు ఉదయాన్నే లేవగానే లీటర్ నీళ్లు తాగుతా. ప్రతిరోజు కనీసం 2 గంటలు వర్కౌట్ చేస్తా. Walking, jogging, skipping, weight lifting, swimming ఇవన్నీ వర్కౌట్లో చేస్తా. పవర్ యోగాని కూడా చేస్తాను. నేను ఎక్టేరియన్ని. రైస్ తక్కువగా తీసుకుంటాను. కూరగాయలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. వారమంతా డైటింగ్ చేస్తా. వారంలో ఒకరోజు చీటింగ్ చేస్తాను. ఆ రోజు స్వీట్స్ లాగించేస్తాను. హైదరాబాద్ ఫుడ్ బాగా ఇష్టం. రెస్టారెంట్కి ఫ్రెండ్స్తో వెళ్లి ఇష్టమైనవన్నీ సుష్టుగా లాగించేస్తా అంటూ తన డైట్ అండ్ గ్లామర్ సీక్రెట్ చెప్పేసింది రష్మిక.